సో ఫ్రెండ్స్, Shayampet గ్రామం గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల గుండా అయితే మచ్చర్లయ్య గుట్టకైతే దారి అన్నమాట. ఇది మనం చూడొచ్చు విజువల్స్ లో ఇక్కడ ఎట్లా ఉందో. మొత్తం పెద్ద పెద్ద బండలు, మొత్తం గుట్ట మొత్తం తొలగించబడుతుంది అన్నమాట. మనం చూడొచ్చు ఇక్కడ పెద్ద పెద్ద బండలు ఉన్నాయన్నమాట. మనకు కనిపిస్తుంది అన్నమాట. పెద్ద బండ తొలగిస్తున్నారు, ఇట్లా ఘోరంగా ఉందన్నమాట. దారి అయితే మొత్తం అందవికరంగా ఉంది. మట్టి దారి గుండా అయితే మనం వెళ్తున్నాము, నెమ్మదిగా వెళ్తున్నాము. చూడ్డానికి ఎట్లా ఉందంటే చాలా బాగుందన్నమాట వ్యూ పాయింట్. సో ఇక్కడ మనకు మట్టి దారి గుండా అయితే మనం ప్రస్తుతం ప్రజెంట్ అయితే నెమ్మదిగా వెళ్తున్నాము. సో ఇక్కడ గుట్ట పక్కన మొత్తం ఎట్లా ఉందంటే పచ్చని పొలాలు, చాలా ప్రకృతి చాలా స్వచ్ఛంగా మంచి మంచిగా ఉందన్నమాట. మనం చూడొచ్చు విజువల్స్ లో. సో ఈ గుట్ట వెనకాల భాగంలో ఇక్కడ మనకు కనిపిస్తుంది స్వయంభూగా వెలిసినటువంటి మచ్చర్లయ్య గుట్ట. ఇది గుట్ట వద్ద వెలిసినటువంటి MatsyagiriSwamy అన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ.
సో ఫ్రెండ్, ఇక్కడ మనకు కనపడుతుంది ఇది మచ్చర్లయ్య గుట్ట అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ అంటే MatsyagiriSwamy అంటే మచ్చ అంటే మామూలుగా చేప, గిరి అంటే కొండ అన్నమాట. కొండ గుహల్లో వెలిసినాడు అన్నమాట మత్స్యగిరీశుడు. ప్లస్ ఇక్కడ మత్స్యగిరీశుడు ఇక్కడ నుంచి ప్లస్ ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ వెలిసాడు. ఇక్కడ వెలిసాడు కాబట్టి ఊరి స్టార్టింగ్ స్వయంభూగా వెలిసాడు ఇక్కడ. సో ఇక్కడ వెలిసాడు కాబట్టి ఇక్కడ నుంచి ప్లస్ అక్కడ మనం మనం స్టార్ట్ అక్కడ విలేజ్ లో ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్లారన్నమాట. సో ఇక్కడ మొదటగా వెలిసాడు మత్స్యగిరీశుడు. ప్లస్ ఇక్కడ వెలిసాడు కాబట్టి మొదట ఇక్కడ గ్రామ మొదట ఇక్కడ గ్రామాలు అంటే మామూలుగా ఇల్లు ఉండే అన్నమాట. సో ఇక్కడ నుంచి ఊరి చివరలో ఇక్కడ వెలిసాడు కాబట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్లి మన ఊరి మధ్యలో ఆ కలరా కలరా ప్లస్ అంటు అంటువ్యాధులు ఆ ప్రబలిన సమయంలో సో ఈ మత్స్యగిరీశుని తీసుకుపోయి మన ఊరి మధ్యలో నెలకొల్పారన్నమాట. అక్కడ ప్రతిష్ఠించిళ్ళు. సో అక్కడ ప్రతిష్ఠించిళ్ళు కాబట్టి అప్పటి నుంచి ఆ ప్రజలకు ఎటువంటి రోగాలు లేకుండా మనకు మత్స్యగిరీశుడు కాపాడుతూ ఉన్నాడు అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది మచ్చర్లయ్య గుట్ట కోనేరు అంటారు. ఇది వర్షాకాలంలో అయితే పొంగి పొర్లుతుంది అన్నమాట ఈ కోనేరు. ప్రజెంట్ ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ తిరుపతి కొండల్లాగా అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తుంది మచ్చర్లయ్య గుట్ట అనేది ఇదే అన్నమాట. సో ఇక్కడ మనకు రావి చెట్టు అనేది మనకు చూస్తున్నాం. ప్రతి గుడి పక్కన అయితే రావి చెట్టు కంపల్సరీ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం చూడొచ్చు, ఈ విధంగా అయితే చూడొచ్చు ఎట్లా ఉందో వ్యూ పాయింట్. సో ఇది గుడి గోపురం అన్నమాట. ఈ గుడి గోపురం మనం చూడొచ్చు, ఎట్లా ఎట్లా నిర్మించారు అనేది మనం చూడొచ్చు. చాలా బాగుంది, రంగురంగులతో ఉందన్నమాట, చాలా అందంగా ఉందన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ MatsyagiriSwamy మచ్చర్ల గుట్టకైతే వచ్చినాం కదా. ఈ మచ్చర్ల గుట్ట ఇప్పుడు మనం ఈ ఇక్కడ మనం కనుక మనకి ఇక్కడ కనిపిస్తుంది గుహ లోపల ఉన్నదన్నమాట. గుహ లోపల ఇక్కడ మెట్లు ఉన్నాయి గుహ కింది భాగంలో. ఇప్పుడు మనం ఈ గుట్టనైతే లోపలికైతే వెళ్ళబోతున్నాము. ఇక్కడ మన ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి మీరు విజువల్లో.
ఇక్కడ హనుమంతుని ప్రతిమ అయితే ఉంది.
వినాయకుడు
ఇక్కడ వినాయకుని ప్రతిమ కూడా ఉంది, ఆంజనేయ స్వామి ప్రతిమ కూడా ఉంది. జై శ్రీరామ్ అనే నామంతో దిద్ది ఉంది అన్నమాట. లోపలికైతే వెళ్తున్నాం.
ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళాలి.
ఇక్కడ మామూలుగా అయితే ఒక్కొక్కరు అయితే వెళ్ళాలి. గుహ అనేది చాలా చిన్నగా ఉన్నది. కింది భాగంలో మెట్లు ఉన్నాయన్నమాట. జై MatsyagiriSwamy.
MatsyagiriSwamy నువ్వు పోతావా? నేను
సో ఇప్పుడైతే వెళ్తున్నాం లోపలికి.
MatsyagiriSwamy గోవిందా, MatsyagiriSwamy గోవిందా.
అంతేనా?
అదే
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది.
MatsyagiriSwamy లోపల
సో ఇక్కడైతే మనకు కనిపిస్తుంది విజువల్స్ లో ఇది చాప అవతారం అన్నమాట.
చేప చేప అవతారంలో MatsyagiriSwamy స్వయంభూగా
MatsyagiriSwamy ఇక్కడ స్వయంభూగా వెలిసాడు అన్నమాట. సో ప్రతి సంవత్సరము ఇక్కడ వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు అయితే మే నెలలో ఘనంగా నిర్వహిస్తారు జాతర.
వైశాఖ
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది విజువల్స్ అయితే మనం చూడవచ్చు.
వీడియో
వెంకటేశ్వరి నామంతో అయితే ఉన్నాయన్నమాట. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి ఇతను. సో మనం చూడొచ్చు ఇక్కడ
చుట్టూ ఈ కొండలు చెప్తారు.
ఇంకా ఉందన్నమాట, లోపలికి వెళ్ళాలి. కనిపిస్తుంది సొరిగ అన్నమాట. ఈ మార్గం గుండా మనం చిన్న సొరంగంలా ఉందన్నమాట. ఈ మార్గం గుండా అనేది లోపలికి వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళవచ్చు. అక్కడ మీద గోపురంలా గుడి గోపురం ఉంది. సో అక్కడ మనం చూడొచ్చు. చెప్పండి.
ఇది మచ్చర్లయ్య గుట్ట. కొన్ని వందల వేల ఏళ్ల క్రితం మహావిష్ణువైన MatsyagiriSwamy అవతారంలో ఈ గుట్ట పైన స్వయంభూగా వెలిసినాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం Shayampet గ్రామం ఈ గుట్ట పరిసరాల ప్రాంతంలో ఉండేది. అప్పుడు కలరా, అతిసార వ్యాధులు రావడం వల్ల ప్రజలందరూ దూరంగా వెళ్ళి Shayampet గ్రామం ఇప్పుడు ఉన్న విలేజ్లో ఊరు ప్రతిష్ఠించారు. అప్పుడు Kakatiyas సామంతరాజైనటువంటి రేచర్ల దర్శనాయుడు తన తల్లిదండ్రి వెంగమాంబ వెంగమనాయుడుల జ్ఞాపకార్థం గ్రామం మధ్యలో MatsyagiriSwamy దేవాలయాన్ని నిర్మించినాడు. అప్పటి నుంచి సుమారు ఐదు వందల అరవై సంవత్సరాలకు పైగా అప్పటి నుంచి ప్రతి వైశాఖ శుద్ధ పౌర్ణమికి శ్రీ మత్స్యగిరి స్వామిని బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా మా వైశాఖ శుద్ధ పౌర్ణమికి స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఈ గుట్టపైకి తీసుకువచ్చి ఇక్కడ అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి మత్స్యగిరి స్వామిని ప్రత్యేక పూజలు నిర్వహించి రావడం ఆనవాయితీగా జాతర వస్తుంది. ఆ క్రమంలోనే ప్రతి వైశాఖ శుద్ధ పౌర్ణమికి వారం రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నాము. అతి పురాతనమైన ఆరు శతాబ్దాల చరిత్ర కలిగిన శ్రీ MatsyagiriSwamy దేవాలయం వైశాఖ శుద్ధ పౌర్ణమికి ఇక్కడ జాతర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు రావడానికి స్వామివారి ఏనుగ వాహనం తీసుకురావడానికి సరి అయిన రోడ్డు లేదు, సరి అయిన నీటి వసతి లేదు, ఇక్కడ కరెంటు కూడా లేదు. గతంలో అధికారులను, నాయకులను చాలాసార్లు కోరడం జరిగింది. ఇక్కడ ఒక బోరింగ్ వేసి నీటి సౌకర్యం కల్పించాలని, అలాగే కరెంటు కూడా ఏర్పాటు చేయాలని, ఈ రోడ్డు మంచిగా నిర్మించి దీన్ని సీసీ రోడ్డు వేయగలరని ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని కోరుచున్నాను ఈ సందర్భంగా. అలాగే ఇక్కడ ఒక షెడ్డు వేస్తే భక్తులు సేద తీరడానికి, ఇక్కడ కూర్చోవడానికి, వనభోజనాలు రావడానికి కూడా చాలా బాగా సౌకర్యంగా ఉంటుందని కోరుచున్నాను.
ఇక్కడ నామాలు అన్నమాట. ఇవి శ్రీ విష్ణు మహా శ్రీ మహావిష్ణు యొక్క నామాలు.
అప్పుడు వేసిన శిలాశాసనం అటు అటు ఇగో అట్లా అట్లా ఆ గోపురం.
ఇక్కడ మనకు మీద కనిపిస్తుంది గోపురం. సో ఇది గోపురం అన్నమాట. ఇందాక మనం చూసింది లోపల ఆ, చాప అవతారంలో ఉన్న శ్రీ MatsyagiriSwamy అన్నమాట, శ్రీ మహావిష్ణు అవతారం. సో ఇలా ఈ దారి గుండా అయితే మనం వెళ్ళాలి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
సో ఫ్రెండ్స్, ఇది MatsyagiriSwamy యొక్క మొదటి భాగం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మనం విలేజ్లోకి అయితే వెళ్దాము. విలేజ్లోకి వెళ్ళాక అక్కడ గుడిని సందర్శించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి పంచండి.